ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, వేలాది స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం. ప్రభువా, ఇంతవరకు మమ్మల్ని మీరు మీ యొక్క బలిష్టమైన రెక్కల క్రింద, కాపుదల క్రింద కాపాడుతూ వచ్చిన విధానం బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం. ప్రభువా, అయ్యా నాయన, ఏ యోగ్యత లేని వారము, ఏ మంచి లేని వారము, మాలో ఏమాత్రము కూడా ప్రేమ లేని వారము అయినప్పటికీ మమ్మల్ని ప్రేమిస్తూ నీ యొక్క ఉచితమైన కృపచేత, నీ వాత్సల్యము చేత మమ్మల్ని జీవింపచేస్తూ ఉన్నావు దేవానికి స్తోత్రాలు. మా ఆయుష్ని పొడిగిస్తూ ఉన్నావు దేవానికి స్తోత్రాలు. ఇంకనూ మా మీద ప్రవ్వా నీవు ఆశ పెట్టుకొని నీవు గురి నిలిపి ప్రవ్వా అయ్యా నాయన మమ్మల్ని ముందుకు నడిపిస్తా ఉన్నావు దేవానికి స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం. ఈ సమయంలో ప్రవ్వా మేమందరము కూడా ప్రవ్వా సంవత్సరాంతంలో ఉంటూ ఉండగా ప్రవ్వా అయ్యా నాయన క్రిస్మస్ పండుగ దినాలు ప్రవ్వా నాయన మేమందరము జ్ఞాపకం చేసుకుంటూ ఉండగా ప్రవ్వా మీరు మాకు తోడుగా ఉండండి ప్రవ్వా. నీ ప్రియకుమారుని మాకిచ్చుటకు వెనకాడని దేవా, మేము కూడా ప్రవ్వా నీ కుమారుని ఏ విధంగా అయితే మాకు ఇవ్వ ఇచ్చిన వారుగా ఉన్నారో జ్ఞాపకం చేసుకుంటూ అయ్యా మాకంటే బీదలుగా ఉన్న వారి విషయంలో, మాకంటే ఎవరైతే దీన పరిస్థితుల్లో ఉన్నారో వారి విషయంలో ప్రవ్వా మా గుప్పులు విప్పగలిగే వారంగా మేము ఉండుటకు సహాయం చేయండి దేవా. నీకు స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం. అయ్యా ఈ పండుగ దినాల్లో ఏ కుటుంబంలో కూడా ఎటువంటి లోటు లేకుండా ప్రవ్వా మీరు మీ సమృద్ధిని దయచేయండి, మీ శాంతి సమాధానములు అనుగ్రహించండి ప్రవ్వా. అయ్యా నాయన ఎటువంటి సాతాను గలిబిలి గందరగోళాలకు తావు లేకుండా, వాని యొక్క బాణములకు వాని యొక్క అధికారానికి ఎక్కడా తావు లేకుండా ప్రవ్వా నీ కృప చూపించమని ప్రార్థిస్తా ఉన్నాం దేవానికి స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం ప్రవ్వా. నాయన కుటుంబాల్లో అందరూ ఐక్యత కలిగి సంతోషము కలిగి ఈ పండుగ దినాల్లో ముందు కొనసాగినట్లుగా సహాయం చేయండి. ప్రపంచమంతా కూడా ప్రవ్వా ఎవరైతే ఎక్కడెక్కడ అయ్యా నాయన నీ నామంలో ప్రవ్వా ఈ యొక్క క్రిస్మస్ ఆరాధనలు జరిపిస్తున్న వారుగా ఉన్నారో వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రవ్వా. చక్కగా ఆరాధనలు జరిగించండి ప్రవ్వా, జయకరంగా మహిమకరంగా జరిగించండి దేవానికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం. అదేవిధంగా తండ్రి ఎవరైతే ప్రవ్వా నాయన నీ పేరు చెప్పుకొని ప్రవ్వా అల్లరికి, గందరగోళానికి, గలిబిలికి అయ్యా నాయన చెడ్డ కార్యాలకి తావిస్తున్న వారుగా ఉన్నారో వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి, వారిని మీరు మార్చండి ప్రవ్వా. నీ కార్యమే జరిగించలాగిన సహాయం చేయమని ప్రార్థిస్తా ఉన్నాం దేవానికి స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం దేవానికి వందనాలు. ఎక్కడ ఎటువంటి ప్రవ్వా నాయన దుష్ట సాంగత్యము కానీ ప్రవ్వా నాయన చెడ్డ అలవాట్లకు కానీ చెడ్డ పనులకు కానీ తావు లేకుండా ప్రవ్వా ఈ కార్యాలన్నీ జరగగలిగినట్లుగా సహాయం చేయండి దేవానికి స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం. మరి ముఖ్యంగా చిన్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రవ్వా.
ఈ యొక్క మంచి దినాల్లో ఎక్కడ ఎవరు బలహీనులు కాకుండా ప్రభువా, ఆసుపత్రులు పాలు కాకుండా వారికి నీ భద్రత, నీ కాపుదలు అనుగ్రహించండి దేవా. నీకు స్తోత్రాలు. పనుల్లో హడావిడిలో పడిపోయి బిడ్డలను నిర్లక్ష్యం చేసేవారుగా తల్లిదండ్రులు ఉండక చక్కగా శ్రద్ధ కలిగి ఉండేవారుగా ఉండడానికి సహాయం చేయండి. సేవకులు మీరు జ్ఞాపకం చేసుకోండి, మంచి ఆరోగ్యాలు అనుగ్రహించండి. మంచిలో గంటల తరబడి నిలబడి వాక్యాలు బోధిస్తున్నప్పటికీ ప్రభువా ప్రభువా మీరు తోడుగా ఉండండి. అనారోగ్యాల వలన సేవలో ఎక్కడ ఎటువంటి అడ్డంకులు ఆటంకాలు రాకుండా నీ కృప చూపించమని ప్రార్థిస్తా ఉన్నాను దేవా. నీకు స్తోత్రాలు. ఈ విధంగా ప్రభువా నాయన ఎక్కడెక్కడైతే ప్రపంచమంతా క్రిస్మస్ కార్యక్రమాలు జరుగుతున్నాయో అన్నీ కూడా క్రీస్తు కేంద్రిత కార్యాలుగా జరగగలిగినట్లుగా సహాయం చేయండి. అపవాదికి చోటు ఇవ్వకుండా ఉన్నట్లుగా సహాయం చేయండి దేవానికి స్తోత్రాలు స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం. ఈ రీతిగా ప్రభువా నీ కుమారుణ్ణి ఏ విధంగా అయితే మాకు ఇవ్వడానికి వెనకాడకుండా నువ్వు ఇచ్చిన వాడిగా ఉన్నావో అది మేము జ్ఞాపకం చేసుకుంటూ మా ప్రేమలోనూ మా క్రియల్లోనూ ఎల్లప్పుడూ ప్రభు నిన్ను పోలి జీవించే వారంగా ఉండటానికి సహాయం చేస్తురమ్మని ప్రార్థిస్తా ఉన్నాను దేవానికి స్తోత్రాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ దిన దీవెనలు మీరు మాకు దయచేయమని యేసయ్య ఘనమైన శ్రేష్టమైన నామంలో అడిగి వేడుకుంటూ ఉన్నాం పరమ తండ్రి, ఆమేన్.